Chandrababu గారు అంటేనే ఉరుకులు పరుగులు మామూలుగా ఉండదు. Chandrababu గారి పరిపాలన ఏదో సాఫీగా ప్రశాంతంగా చేద్దామని అనుకుంటే కుదరదు. ఆయన ప్రతి రోజుని, ప్రతి గంటని, ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని కూడా నిరుపయోగం కానివ్వరు, ఉపయోగించుకుంటారు. అలాగే ఢిల్లీ వెళ్ళారు. దాదాపు 12 గంటల పాటు బిజీ బిజీగా తన షెడ్యూల్లో హడావిడిగా మునిగి తేలారంట నారా Chandrababu నాయుడు గారు. దాదాపు శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కేంద్ర మంత్రులు, వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించారు. 12 గంటల్లో 7 మంత్రులతో వేరువేరుగా సమావేశమయ్యారు. ఒక్కొక్కరితో దాదాపు గంట పాటు చర్చించారు. రాష్ట్రానికి సాయం అందించాలని, ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆయా కంపెనీల ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. అలాగే కాస్తంత సమయం దొరకడంతో సాయంత్రం అప్పుడు ఆ గ్యాప్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారట. దానికి సంబంధించి అప్పుడు ఆయన భేటీ వివరాలను కూడా వెల్లడించారు. వారితో సమావేశాల్లో అరకు కాఫీ ప్రస్తావన కూడా వచ్చిందట. ఆయా కేంద్ర మంత్రులు ఆ బాక్స్ అందుకుంటున్న సమయంలో అరకు కాఫీ రుచిపై సంతోషం వ్యక్తం చేస్తూ ప్రశంసలు కురిపించినట్లు తెలిసింది. సిఆర్ పాటిల్ మాత్రం అరకు కాఫీ బాగుందని, అయితే తాను ఎక్కువగా టీ తాగుతానని చెప్పినట్లు సమాచారం. తిరుమల లడ్డూ నాణ్యత బాగుందని మరో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి మెచ్చుకున్నారట. తిరుమలలో ఇటీవల తీసుకొచ్చిన మార్పులు కూడా ప్రశంసించారట. టీడీపీ కూటమి పాలనలో అక్కడ భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగడం లేదని కూడా తెలిపారట. మొత్తానికి అసలు విషయాలు అయితే బయట పెట్టలేదు. ఏం జరిగింది ఏంటి అనేది ఓకే, అసలు ఏం జరిగిందని తెలిస్తే కదా అసలు విషయం కాదు. కాకపోతే ఒక ఊహ, ఏం జరిగింది ఏంటి అనేది ఏదో కారణంతో మహానాడు కాబట్టి అతిపెద్ద కారణంతో వెళ్ళుంటారు. ఈ పెట్టుబడులు ఇవన్నీ ఇప్పుడు అవసరం ఉంది, తర్వాత అయినా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇంకా ఒక పక్క టెండర్ల ప్రక్రియ పూర్తవలేదు, రాజధానికి కావాల్సినవి అన్నీ వస్తున్నాయి, రాజధానికి చట్టబద్ధ కల్పించాలా లేదని ఇప్పుడు వెళ్ళిపోతే అయిపోదు కదా. అది ఎలాగా రేపు పొద్దున్న పార్లమెంట్లో తీర్మానం పెట్టాలి, అవన్నీ జరుగుతూనే ఉంటాయి. దానికి సంబంధించి ఇక్కడ తీర్మానం పెట్టి వాళ్ళు పంపించాలి అసెంబ్లీ, ఇవన్నీ జరుగుతాయి. కాకపోతే ఈ లోపల అవే వాటి కోసమే వెళ్ళారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది, ఏది ఏమైనా 12 గంటల పాటు బిజీ బిజీగా ఢిల్లీలో మొత్తం చక్రం తిప్పారు Chandrababu నాయుడు గారు. అసలు విషయం ఏంటనేది ఇంక భవిష్యత్తులో తేలాలి.